బటన్ నొక్కినా కూడా బటన్ నొక్కినా కూడా జమ కాని ఆసరా dwakra runa mafi డబ్బులు. ఉత్తుత్తి బటన్ ఉత్తుత్తి బటన్. సో సీఎం జగన్ గారు ఆల్రెడీ బటన్ నొక్కారు. ysr aasara dwakra runa mafi నాలుగో విడత నిధులు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు విడుదలవుతున్నాయని చెప్పారు. సో దాదాపు ఎనభై డెబ్బై తొమ్మిది లక్షల మంది మహిళలకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయన్నారు. కానీ చాలామందికి అయితే జమ కాలేదు. అవును, సీఎం జగన్ బటన్ నొక్కిన ఖాతాలో జమ కాని ఆసరా నిధులు. మనం ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా చెల్లిస్తే ఖాతా నుంచి డబ్బులు కొన్ని క్షణాల్లోనే జమ అయిపోతాయి. ఇదేం విచిత్రమో కానీ సీఎం జగన్ బటన్ నొక్కితే మాత్రం నవరత్నాల పథకాల లబ్ధిదారుల ఖాతాలో ఎవరికీ డబ్బులు జమ కావటం లేదు. ఒక్కోసారి పన్నెండు నెలల్లో కూడా సమయం పడుతుందని ఆశ్చర్య కలిగిస్తుంది. వేల మంది సమక్షంలో ఆయన నొక్కిన బటన్ సరిగా పనిచేయటం లేదో, ఒకవేళ అది ఉత్తుత్తి అర్థ బటనో తెలియదు. కానీ మొత్తం మీద తల్లుల ఖాతాలకైతే అంటే లబ్ధిదారుల తలలైతే పట్టుకుంటున్నారన్నమాట లబ్ధిదారులు అందరూ కూడా. ఎందుకంటే ఆసరాకు సంబంధించి dwakra runa mafi నిధులు అయితే జగన్ గారు ఎంతో చాలా రోజులు అయింది బటన్ నొక్కి, కానీ ఇప్పుడు వచ్చి డబ్బులు అయితే ఇంకా రాలేదు. సో మరి చూడాలి, ఈ మ్యాక్సిమం ఈ పదో తారీఖు లోపు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.